నమస్తే, welcome to dot news. నేను సునీత. తెలంగాణలో అధికారాన్ని కోల్పోయిన brs ఓటమిని ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతున్నట్లుంది. తమను కుర్చీ నుంచి దింపేసిన congress పార్టీపై నిత్యం విద్వేషం వెళ్లగక్కుతూనే ఉన్నారు గులాబీ నేతలు. congress పూర్తి కాలం అధికారంలో ఉండదని పదే పదే అంటున్నారు. దీనిపై congress నేతలు కూడా విరుచుకుపడుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే 40% ఓట్లతో అధికారంలోకి వచ్చిన congress ప్రభుత్వం ఎందుకు పూర్తి కాలం అధికారంలో ఉండదో brs నేతలు సమాధానం చెప్పాలని సవాల్ విసిరారు. ఎన్నికైన ప్రభుత్వం పడిపోతుందని ఎవరైనా అంటే తన్ని తరిమేయండని పిలుపునిచ్చారు. ఇటీవలి ఎన్నికల్లో ఖచ్చితంగా తామే గెలుస్తామని brs నేతలు అనుకున్నారు. హ్యాట్రిక్ సీఎంగా కేసీఆర్ ప్రమాణ స్వీకారం చేస్తారని వారు భావించారు. గ్రేటర్ హైదరాబాద్లో ప్రజలు ఏకపక్షంగా brs కు బ్రహ్మరథం పట్టిన జిల్లాల్లో మాత్రం congress కు ఘన విజయాలు అందించారు తెలంగాణ ప్రజలు. ఓటమిని అస్సలు జీర్ణించని brs నాయకత్వం షాక్కు గురైంది. రైతు బంధు, దళిత బంధు, రైతు భరోసా వంటి అద్భుతమైన పథకాలు అమలు చేసినా పార్టీ ఎందుకు ఓడిందో వారికి ఇప్పటికీ అర్థం కావటం లేదు. తమని గద్దె దింపి అధికారంలోకి వచ్చిన congress పార్టీపై brs నాయకత్వానికి సహజంగానే మంటగా ఉంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది రోజులకే congress 6 గ్యారంటీలు ఏమయ్యాయంటూ brs నేతలు వెంటపడ్డారు. ప్రమాణ స్వీకారం చేసిన 100 రోజుల్లోపు గ్యారంటీలు అమలు చేస్తామని congress వివరణ ఇచ్చింది. అందులో భాగంగా ఇప్పటికే 4 గ్యారంటీలను అమలు చేస్తోంది. 100 రోజుల పాలన దాటిపోయినా 6 గ్యారంటీలు అమలు చేయలేదంటూ brs యాగి చేస్తోంది. ఇది హుందాగా లేదని రాజకీయ పరిశీలకులు కూడా అంటున్నారు. 2014లో brs తాము అధికారంలోకి వస్తే దళితుల్ని ముఖ్యమంత్రిని చేస్తానని హామీ ఇచ్చింది. ప్రతి దళిత కుటుంబానికి 3 ఎకరాల భూమి ఇస్తానని మరో హామీ ఇచ్చింది. పెద్ద సంఖ్యలో ఉద్యోగాలు కల్పిస్తామంది. అయితే ఆ హామీలేవీ 9 ఏళ్ల brs పాలనలో అమలు చేయలేదని congress నేతలు ఆరోపిస్తున్నారు. 9 ఏళ్లుగా దళితులకు ఇచ్చిన హామీలు అమలు చేయని brs నేతలకు congress ను నిలదీసే అర్హత, హక్కు రెండూ లేవంటున్నారు congress నేతలు. ఒకవైపు గ్యారంటీల అమలు కోసం ప్రశ్నిస్తున్న brs నేతలు, మరోవైపు congress ప్రభుత్వం ఎక్కువ కాలం అధికారంలో ఉండదని, మళ్లీ కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారని అంటున్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వం పూర్తి కాలం పదవిలో ఉండదని ఎలా చెబుతారని congress మండిపడుతోంది. రేవంత్ రెడ్డి అయితే ఇలాంటి పిచ్చి కూతలు కూసేవారిని వదిలిపెట్టవద్దని పార్టీ నేతలకు పిలుపునిచ్చారు. అధికారం పోయిందన్న ఉక్రోషంతోనే brs నేతలు తప్పుడు వ్యాఖ్యలు చేస్తున్నారని congress అంటోంది. అధికారం పోతే పోయింది, కానీ brs నేతలు మరి కొద్ది నెలల పాటు సంయమనంతో ఉంటే హుందాగా ఉండేదంటున్నారు రాజకీయ పండితులు. అధికారం పోయిందన్న ఆక్రోశం వెళ్లగక్కితే ప్రజల్లో మరింత పలచనయ్యే ప్రమాదం ఉందని వారంటున్నారు. brs ఇచ్చిన హామీల్ని పూర్తిగా అమలు చేయలేకపోయిన గులాబీ నేతలు ఒక్కో హామీని అమలు చేసుకుంటూ పోతున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని వెంటాడి వేటాడి వేధించడం మంచి పద్ధతి కాదని వారు సూచిస్తున్నారు. ఈ వైఖరి లోక్సభ ఎన్నికల్లో కూడా చెడు ప్రభావం చూపే ప్రమాదం ఉంటుందని వారు హెచ్చరిస్తున్నారు.
Please subscribe Dot News.